హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి godhuma ravva prasadam అండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. హెల్దీ కూడా, ఎంతో రుచిగా ఉంటుంది. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది, అంత కమ్మగా ఉంటుంది. ప్రాసెస్ చాలా ఈజీ. ఒకసారి నేను చెప్పిన కొలతలతో మీరు ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక కప్పు గోధుమ రవ్వను అయితే తీసుకోండి. ఒక కప్పు రవ్వకి 1.5 లేదంటే 1.25 బెల్లాన్ని అయితే వేసుకోండి. కరెక్ట్గా అయితే 1.25 సరిపోతుంది. కొంచెం తీపి తింటాము అనుకుంటే 1.5 అయితే వేసుకోండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి నెయ్యిని వేయండి. ఈ ప్రసాదానికి నెయ్యి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. నెయ్యి ఎంత వేస్తే ప్రసాదం అంత బాగుంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వను అయితే వేసేయండి. మంచి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. మంట అనేది బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇది వేగడానికి 7 నుంచి 8 నిమిషాలు అయితే టైం పట్టిందండి. వెంటనే వేగిపోతుంది. వేగిన వెంటనే ఏదైనా ప్లేట్లోకి సెపరేట్ చేసేయండి. అదే గిన్నెలో వాటర్ని అయితే వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకి 4 కప్పులు నీళ్ళు అయితే పడుతుంది. తక్కువ వేసుకోకండి, మనం చేస్తున్న కేసరి బాగా దగ్గరికి అయిపోతుంది. ఒక కప్పు రవ్వకి 4 కప్పులు వాటర్ అయితే సరిపోతుంది. అలా వాటర్ని కూడా వేసేసుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే చాలా చిటికెడంటే చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోండి. sweet రెసిపీలో ఎప్పుడైనా సాల్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసి నీళ్ళు మరిగాయి అనుకున్న తర్వాత మరుగుతున్నప్పుడే రవ్వను కూడా వేసేయండి. రవ్వ వేసేసి మెత్తగా ఉడికేంత వరకు కంపల్సరీ ఉడకాల్సిందే. చూడండి, ఆల్రెడీ నేను చెక్ చేస్తున్నాను, ఇంకా పలుకైతే ఉంది, ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. చూడండి, రవ్వ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోయింది అనుకున్న తర్వాత మనం తీసుకున్న బెల్లాన్ని అయితే వేసేయండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, హెల్తీ కూడా, టేస్టీగా కూడా తింటారు. మొత్తం కలిసేంత వరకు ఒకసారి కలిపేసుకోండి. కలిపేసి బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం అంతా కరగనివ్వండి. కావాలి అంటే బెల్లం పంచదార సగం సగం వేసుకోండి, లేదు అంటే బెల్లంతోనే చేసుకోండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. బెల్లం మొత్తం కరిగిపోయాక అందులో యాలకుల పొడిని కూడా వేసుకోండి. యాలకులు కొంచెం పంచదార వేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. దీనిని ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోండి. యాలకుల పొడి కూడా వేసేసిన తర్వాత ఇంకొంచెం మనకి దగ్గరకు అయితే ఇవ్వాలి.
అలాగే దింపేసే ముందు ఇంకొంచెం నెయ్యినైతే యాడ్ చేయండి. నెయ్యి వేసుకున్నాక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. బాగా దగ్గరకు అవ్వండి. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకున్నా పర్లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.